మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో అమ్మాయి ఇలా పొయ్యి కాడ ఆలుగడ్డ మిక్చర్ చేస్తుంది. నాలుగు ఆలుగడ్డలు తీసుకున్నా. ఈ అమ్మ ఎట్లా చేస్తుందో మీరు చూడండి. ఇదైతే మూడు అయితే పొట్టు తీసి పెట్టుకున్నా, ఇంకొకటి ఉన్నది, ఇంత తీస్తాను ఇప్పుడు. ఈ ఆలుగడ్డలు అయితే పొట్టు తీసిన. ఇప్పుడు ఇవి ఆలుగడ్డ గీకేదాంతో గీక్తా. ఇగో ఈ రంధ్రాలు ఉన్న దాంతోనే గీకాలి. గీకితే ఇగో ఇట్లా పొడుగు మంచిగా వస్తుంది. ఈ చిన్న వాటితో గీకద్దు, ఇగో వీటితో గీకాలి, ఇట్లా పొడుగు వస్తుంది. అట్లా ఆలుగడ్డ వక్క వక్క పట్టి గీకకుండా ఇగో సగం కట్ చేసుకొని ఇగో ఇట్లా ఇట్లా కూడా గీక్కోవచ్చు. మంచిగా పొడుగు పొడుగు వస్తాయి అవి. ఇగో ఇట్లా వస్తాయి. అట్లా కట్ చేసుకున్నా ఏం కాదు. ఇగో ఇట్లా వస్తాయి ఈ రకంగా. ఇట్లయితే మంచిగా ఇంకా పొడుగు మంచిగా వస్తాయి. ఒకటి కట్ చేసి చూస్తారని కట్ చేసిన చాకుతోని ఇంకా పొడుగు వస్తాయి మంచిగా. ఆలుగడ్డ సన్నగా తరిగిన ఇది. ఇప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేస్తానా. నీళ్ళు పోసిన ఇంట్లో, నీళ్ళలో ఉప్పు వేసిన. ఒకటి సంచి వేసి ఒక కాటన్ గుడ్డ వేసిన దీని మీద. ఈ కాటన్ గుడ్డ మీద దీన్ని ఇట్లా పడతానా ఆలుగడ్డ తురుమును. గట్టిగా పిండుకోవాలి ఇది, నీళ్ళు లేకుండా.
ఒక కాటన్ గుడ్డలు వేసిన కదా, ఇగో ఇదంతా పదనంతా ఎక్కింది. ఇవి దగ్గరికి అంటన్నా మంచిగా పొడి పొడి అయినాయి. ఇగో పొడి పొడి అయినాయి మంచిగా. ఇంట్లో ఎత్తినాయి. ఇక ఇప్పుడు పొయ్యి అంటు పెడతా. మంచిగా ఆరిపోయినాయి ఇవి. కంచుడు పెట్టి నూనె వేసిన. ఇగో ఇప్పుడు ఇది ఎత్తాను, ఇంట్లో ఆలుగడ్డ మిక్చర్ ఎత్తానా. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకటేసారి ముద్ద ముద్ద వేయద్దు. ఇగో ఈ కలర్ రావాలి, కొంచెం ఎర్రగా రావాలి ఇది. మళ్ళీ కొద్దిగా ఎత్తానా, ఇట్లా ముద్దలు ముద్దలు వేయద్దు, తిప్పుకుంటూ వేయాలి. ఇంకో వాయి కూడా అయింది. ఇది కూడా ఇగో ఎర్ర కలర్లో రావాలి, అంతా ఎర్ర కలర్లో ఎంచుకోవాలి మంచిగా. ఇగో మళ్ళీ వాయి ఎత్తానా. ఒకటేసారి ఎంచుకుంటే ఒకటి కాలుతుంది, ఒకటి కాలది. ఒక్క తీరు కలరు రావాలి ఇది, అందుకే కొద్ది కొద్దిగా వేస్తానా. ఇగో ఇది వేయించిన, ఆలుగడ్డ వేయించిన. ఇప్పుడు ఇగో ఈ పల్లీలు, ఇగో ఈ పుట్నాలు, ఈ కళ్యామాకు, ఇవి కూడా ఇప్పుడు వేయించుకోవాలి.
పల్లీలు కూడా వేగినాయి. పుట్నాలు వేస్తానా. పుట్నాలు కూడా వేగినాయి, తీస్తానా. కళ్యాణాకు కూడా వేస్తానా. ఇక కరకరలు ఆడాలి కళ్యామాకు. కళ్యామాకు కూడా వేగింది, తీస్తానా. నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేస్తానా. ఈ పచ్చిమిరపకాయలు కొద్దిగా చీర వేసుకోవాలి, లేకుంటే అవి చీరకుంటే తక్కువ వరకు వెళ్తాయి. అయిపోయినాయి, పచ్చిమిరపకాయలు కూడా అయిపోయినాయి. వేయించిన నాలుగు వేసిన. ఇవన్నీ నూనెలో అయితే వేయించుడు అయినాయి. ఇప్పుడు ఇంట్లో ఉప్పు కారం కలుపుదాం. కొంచెం ఉప్పు, కొంచెం కారం. కారం బాగా తినేటోళ్ళు అయితే ఇంక చేసుకోవచ్చు, లేకుంటే ఇంతలో సరిపెట్టుకోవచ్చు. ఆలు మిక్చర్ అయితే తయారైంది, చేసిన. ఇక ఇది ఎండాకాలం సెలవులలో పిల్లలకు కూడా ఇష్టపడి తినేది ఇది. పిల్లలకు కూడా అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు, వాళ్ళు సంతోషంగా తింటారు, మనం కూడా తినచ్చు. పిల్లలకు కూడా ఇప్పుడు ఇక సెలవులు కాబట్టి వాళ్ళకి ఇంకా అప్పుడు తొందరగా కావాలి అని అన్నప్పుడు చేసి పెట్టచ్చు. ఆలుగడ్డ, పుట్నాలు, పల్లీలు అంతే. వాళ్ళకు పచ్చిమిరపకాయలు ఇష్టం ఉంటారు చేసి పెట్టుకోవచ్చు, కొందరు లేకుంటే లేదు. నేనైతే మా పిల్లలకు పచ్చిమిరపకాయ అంటే ఇష్టం కాబట్టి చేసిన. సరేనా? ఈ అమ్మ చేసిన ఆలు మిక్చర్ మీకు నచ్చేది ఉంటే ఒక లైక్ చేయండి. ఇంకా మరి.